మీరు చూస్తున్న మొక్క మరువం మొక్క. ముదురు ఆకుపచ్చ చిన్న చిన్న ఆకులతో ఉండే మొక్క. చక్కటి సువాసనను ఇస్తాయి ఆకులు. ఈ ఆకులను వైద్యంలో, వంటలలో, పూజలలో సువాసన కొరకు ఉపయోగించడం చేస్తారు. పూలదండలలో పూలతో పాటు వాడడం చేస్తాము. నూనెను కూడా తీస్తారు. అదేవిధంగా ఆయుర్వేద వైద్యంలో కాలేయ రక్షణకు, అల్సర్ నిరోధకానికి, గుండె వాపులు తగ్గుండెకు వాపులు తగ్గించడానికి, ఫంగస్ల నుండి రక్షణకు ఈ యొక్క ఆకులను ఆయుర్వేద వైద్యంలో వాడతారు. సులభంగా కుండీలో పెంచుకోవచ్చు. కొన్నిసార్లు వీటి యొక్క ఆయిల్ను కీళ్ళ నొప్పులు తగ్గించడానికి కూడా వాడడం చేస్తూ ఉంటారు. మరి ఇట్లాంటి సువాసన నిచ్చేటువంటి మొక్కను ఇళ్లల్లో కూడా పూలదండలతో కలిపి మనం కట్టుకోవడానికి పనికి వస్తుంది కాబట్టి ఇళ్లల్లో పెంచుకుంటారు. మీరు చూస్తున్న మొక్క కూడా తొట్టిలో పెంచబడిన మొక్క. కొద్ది శ్రమతోనే ఈ మొక్క పెరుగుతుంది. తక్కువ విస్తీర్ణంలో కూడా పెరుగుతుంది. ఈ మధ్యలో వాణిజ్యంలో పరంగా వ్యవసాయం చేసి ఈ ఆకులను వాణిజ్యపరంగా ఉత్పత్తి చేసి మరి పూల మార్కెట్లలో పూల దండల కోసం ఉపయోగించడం చేస్తూ ఉన్నారు. కాబట్టి మొక్కను మనం ఇండ్లల్లో పెంచుకొని వాడుకొనవచ్చు.